Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఏంటోనండి ఈ మధ్య ఈ స్టోరీకి వ్యూస్ అస్సలు రావటం లేదు. మీకు స్టోరీ నచ్చటం లేదా, లేకపోతే మరైనా కారము కారణము నాకైతే అర్థం కావటం లేదు. సర్లేండి, ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏమంటారేంటండి, ప్రేమించాను అని వాళ్ళే మన ముందు చెప్తున్నారు కదా, కనీసం ఇప్పటికైనా వాళ్ళతో పెళ్లి చెయ్యాలా లేదా అని చిరుకోపంగా అంటూ మనం త్వరగా రేపే వెళ్ళి వాళ్ళతో పెళ్లి సంబంధం మాట్లాడి వచ్చేద్దాం అని అంటుంది మేఘన. భాషిత అమ్మా నేను అప్పుడే పెళ్లి చేసుకోను అని అంటుంది. భార్గవ్ మాత్రం ఆ మాటకి సీరియస్గా భాషిత వైపు చూస్తాడు. తను ఎందుకు అలా పెళ్లి చేసుకోను అని అంటుందో అతడికి తెలుసు కాబట్టి. మేఘన ఒక్కసారిగా నీరసంగా మారిపోయి, ఇక వీళ్ళు పెళ్లి చేసుకోరు, వీళ్ళ పెళ్ళి నేను చూస్తానో లేదో కూడా తెలియదు, వాడేమో నా గమ్యం నేను నెరవేర్చుకోవాలి అంటాడు, ఇదేమో నేను పెళ్లి చేసుకోను అంటుంది, కానీ ఒకరిని ప్రేమించాను అని చెప్తుంది. ఏంటో నాకైతే అసలు ఏమీ అర్థం కావటం లేదు, వీళ్ళ మనసులో ఏముందో అంటూ సోఫాలో కూలబడిపోతుంది. భాషిత మాత్రం బాధగా మేఘన వైపు చూస్తుంది. ఆకాష్, అబ్బా ఎందుకే మేఘన అలా నీరసించిపోతావు, అసలు తన మనసులో ఏముందో తెలుసుకోవాలి కదా, నువ్వే ఇలా మాట్లాడితే పాపం తనని ఎవరు అర్థం చేసుకుంటారు అంటూ భాషిత పక్కన కూర్చొని, ఏంట్రా ఎందుకని నువ్వు పెళ్లి చేసుకోను అంటున్నావు, అసలు ఏమైంది, నీ ప్రాబ్లం ఏంటి, ఆ అబ్బాయి ఏమైనా అంటున్నాడా, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, మేమందరం ఉన్నాం కదా, అందరం కలిసి సాల్వ్ చేస్తాం అని ఆమెకు ధైర్యం వచ్చే విధంగా మాటలు చెప్తాడు. భార్గవ్ సీరియస్గా, అక్కడ ప్రాబ్లం ఏమీ లేదు డాడీ, మీరు సాల్వ్ చేయవలసింది కూడా ఏమీ లేదు, త్వరగా అది ప్రేమించిన వాళ్ళ ఇంటికి వెళ్ళి సంబంధం మాట్లాడి దానికి పెళ్లి చేసేయండి, మా ఇంకా రోజులు జరుగుతుంటే అది లేట్ చేస్తూనే ఉంటుంది అని కోపంగా ఆమె వైపు చూస్తూ ఉంటాడు. గౌతమ్, రేయ్ నువ్వాగరా భార్గవ్, ఎందుకు దాని మీద అలా అరుస్తున్నావు, నువ్వు చెప్పమ్మా అంటూ వచ్చి భాషిత పక్కన కూర్చుంటాడు. అన్నయ్య పెళ్లి చేసుకుంటే నేను కూడా పెళ్లి చేసుకుంటాను, లేదంటే పెళ్లి చేసుకోను అని భయంగా భార్గవ్ వైపు చూస్తూ అంటుంది. భార్గవ్ మనసులో ఏముందో తనకు తెలియక తను నిజంగానే జీవితాంతం పెళ్లి చేసుకోకుండా అలానే ఉండాలి అనుకుంటున్నాడు ఏమో అనే భయంతో ఆ మాట అంటుంది. అన్నయ్య మీద ఉన్న అమితమైన ప్రేమలో మునిగి తేలుతున్న భాషిత. భార్గవ్ కోపంగా పిడికిలు బిగించి, నేను చెప్పానా, నేను చెప్పానే నీకు నేను పెళ్లి చేసుకోకుండా ఉంటాను అని, చేసుకుంటానే, కాస్త టైం కావాలి, ముందు నీకు పెళ్లి చేసిన తర్వాత నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. అదే ఏం కుదరదు, నేను కూడా నీకు ఒక సంబంధం చూశాను, నువ్వు ఆ పెళ్లి చేసుకుంటాను అంటే నేను ఈ పెళ్లి చేసుకుంటాను, నాకు తెలుసు నువ్వు ఇప్పుడు ఇలానే అంటావు, తర్వాత నా పెళ్లి అయిపోతే నువ్వు మాత్రం పెళ్లి చేసుకోకుండా అలానే ఉంటావు.
పెళ్లి చేసుకునే ఉద్దేశంలో నువ్వు అస్సలు లేవు. పోలీస్ కాబట్టి నన్ను అర్థం చేసుకోరు, అర్థం చేసుకొని వచ్చే అమ్మాయి నాకు దొరకదు అని అనుకుని నువ్వు పెళ్లికి దూరంగా ఉండాలి అనుకుంటున్నావు అని మనసులో ఏదో ఊహించుకొని ఎప్పుడో భార్గవ్ చెప్పిన మాటలను తలుచుకొని అలా అంటుంది. ఏంటి, నువ్వు నాకు ఒక సంబంధం చూసావా? ఎవరే వాళ్ళు? నన్ను చూసి అసలు ఒప్పుకుంటుందా ఆ అమ్మాయి అని వెటకారంగా అంటాడు. నేను చూసింది ఎవరినో కాదు, సాత్విక్ వాళ్ళ చెల్లెల్ని. ఖచ్చితంగా తను నిన్ను పెళ్లి చేసుకుంటుంది. నువ్వు కూడా తనని పెళ్లి చేసుకుంటే ఇద్దరం ఒకేసారి పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అని అన్నది. అప్పటి వరకు తన చెల్లి ఏదో చెప్తుందిలే అని అనుకుంటూ ఉన్నవాడు కాస్త సాత్విక చెల్లెలు అనేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఏం మాట్లాడుతున్నావే? అసలు వాళ్ళ చెల్లెలు నన్ను చూసిందా? నేనంటే ఇష్టమని మీకు చెప్పిందా అని పైకి అడుగుతాడు. కానీ మనసులో మాత్రం ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా నిన్ను చూడలేదులే, నేను సాత్విక్ ఇద్దరం కూడా మాట్లాడుకున్నాం. తన చెల్లెలు కూడా ఎవరిని పెళ్లి చేసుకోను అని మొండి పట్టుతో ఉంది అంట. నువ్వు కూడా అలానే ఉన్నావు కదా. ఇలాంటి మొండి వాళ్ళని ఇద్దరినీ ఒకటి చేస్తే నేను సాత్విక్ ఇద్దరం కూడా హ్యాపీగా ఉండొచ్చు అని అన్నది. ఇది మరీ బాగుందే, మీరిద్దరూ బాగుండటం కోసం ఎవరో మొండిదాన్ని తీసుకొని వచ్చి నాకు పెళ్లి చేయాలి అని చూస్తావా? అదేనే నీకు ఈ అన్నయ్య మీద ఉన్న ప్రేమ అని డ్రమాటిక్గా అంటాడు తల మీద రెండు చేతులు పెట్టుకుని. చాలు చాలురా నీ వేషాలు, నువ్వు నేను చెప్పినట్లుగా పెళ్లి చేసుకుంటావా లేదా ముందు ఆ విషయం చెప్పు, తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడుకుందాం అని అంటుంది భాషిత. హబ్బా, ఏంటే నీ గోల? నా పెళ్లితో నీ పెళ్లికి లింక్ ఏంటి? హ్యాపీగా నువ్వు పెళ్లి చేసుకుని పిల్లల్ని కనకుండా నాతో ఎందుకే ముడిపెట్టుకుంటున్నావు అని అన్నాడు భార్గవ్. ఏమో అవన్నీ నాకు తెలియదు అంటూ మొహం పక్కకు తిప్పుకుంటుంది భాషిత. ఇక మేఘన రంగంలోనికి దిగక తప్పదు అనుకొని, ఒరేయ్ భార్గవ్ ప్లీజ్ రా, పెళ్ళికి ఒప్పుకోరా, అది ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటుంది కదా, నువ్వు కూడా వాళ్ళ చెల్లెల్ని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకోరా, మీ పిల్లల్ని చూసే భాగ్యం నాకు కలిగించరా అని ఎమోషనల్ డ్రామా ప్లే చేస్తుంది. అది చూసి భాషిత అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అన్నయ్య పెళ్ళికి ఒప్పుకోక తప్పదు, ఏం చేస్తాడు అమ్మ ఇలా బ్లాక్మెయిల్ చేయిస్తుండటంతో అని అనుకుంటుంది. అమ్మా నువ్వు ఆపమ్మా, నువ్వు నీ ఎమోషనల్ డ్రామా ఆపమ్మా, వినలేకపోతున్నాను. సరే ఇప్పుడు నేను పెళ్ళికి ఒప్పుకుంటే నువ్వు పెళ్లి చేసుకుంటావు అంతే కదా అంటూ భాషిత వైపు చూస్తూ అడుగుతాడు. ఆవును అని అంటుంది భాషిత. సరే సర్లే, ఎందుకు ఈ గోలంతా, నేను పెళ్ళికి ఒప్పుకుంటున్నాను ఓకేనా అని అంటాడు భార్గవ్. ఆ మాట విన్న వెంటనే ఇంట్లో ఉన్న అందరూ కూడా గంతులు వేస్తారు. కానీ నాది ఒక కండిషన్, ఆ కండిషన్కి ఒప్పుకుంటేనే పెళ్ళి ఓకే చేస్తాను అని అంటాడు భార్గవ్. కండిషన్ అన్న వెంటనే అప్పటి వరకు సంతోషంగా ఉన్న అందరి ఆనందం కాస్త ఒక్కసారిగా నీరసించిపోయి ఆవిరి అయిపోయినట్లుగా ఏంటా కండిషన్ అని భయంగా భార్గవ్ వైపు చూస్తూ అడుగుతారు.
నువ్వు చెప్పినట్లుగానే నేను సాత్విక్ చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాను. కాకపోతే ఇప్పుడే కాదు, ఒక సంవత్సరం తర్వాత. నాకు కొంత టైం కావాలి. ఆలోపు నేను చేయవలసిన పనులన్నీ కూడా పూర్తి చేసుకుని నువ్వు చెప్పినట్లుగానే ఆ పెళ్లి నేను చేసుకుంటాను. కానీ నువ్వు మాత్రం ఇప్పుడే సాత్విక్ని పెళ్లి చేసేసుకోవాలి అని అంటాడు. భాషిత కంగారుగా, ఇదెలా కుదురుతుంది? తూచ్, నేను ఒప్పుకోను. మనిద్దరి పెళ్ళిళ్ళు కూడా ఒకేసారి ఒకే మండపం మీద జరగాలి అని నేను అనుకున్నాను. అలానే జరగాలి మనిద్దరి పెళ్ళిళ్ళు అని అంటుంది. అమ్మో, ఇది ఇప్పుడల్లా ముగిసే విధంగా లేదే అని మిగిలిన వాళ్ళందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక అన్నా చెల్లెళ్ళిద్దరూ పెళ్ళికి ఒప్పుకున్నట్టే వాళ్ళ పెళ్లి జరిగినట్లే అన్నట్లుగా. భాషిత ప్లీజ్ అర్థం చేసుకోవే, ఎందుకు ఇలా మొండిగా మాట్లాడుతున్నావు? నేను చేసుకుంటాను అని చెప్తున్నాను కదా, కాకపోతే ఒక వన్ ఇయర్ తర్వాత అర్థం చేసుకోమా అంటూ బుజ్జగిస్తూ ఉంటాడు భార్గవ్. ఇక వర్ష కూడా భాషిత పక్కన వచ్చి కూర్చొని, వాడు పెళ్లి చేసుకోను అనటం లేదు కదా, చేసుకుంటాను అంటున్నాడు ఒక సంవత్సరం తర్వాత. నువ్వు కూడా అది అర్థం చేసుకోవాలి కదరా. వాడు ఏదో పని ఉంది అని అందుకని పెళ్ళి ఆపుకుంటున్నాను కొన్ని రోజులు అని అంటున్నాడు కదా, కాబట్టి నువ్వు ఒప్పుకోమ్మా పెళ్ళికి అని బ్రతిమలాడుతుంది. అలానే పరిస్థితిని కూడా అర్థం చేసుకోమని చెబుతూ ఉంటుంది. భాషిత కూడా ఇక చేసేది ఏమీ లేక మూతి నల్లగా పెట్టుకొని, సరే మీరు చెప్తున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను, కానీ సంవత్సరం తర్వాత ఖచ్చితంగా నువ్వు తనని పెళ్లి చేసుకోవాలి అని అంటుంది. భాషిత చేతిలో చేతులు వేసి, ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, అందులో ఎటువంటి డౌట్ లేదు. నాకు మాత్రం పెళ్ళొద్దా ఏంటి? సంసారం వద్దా? పిల్లల వద్దా? ఇలా ఒంటరిగా జీవితాంతం బ్రహ్మచారిగా ఉండాలా? అలా అయితే నా వల్ల కాదు బాబోయ్ అంటూ ఫేస్ అంతా కూడా అదో రకంగా పెట్టి అంటాడు. ఆ మాటతో అందరి ఫేసుల్లో కూడా చిరునవ్వు చేరిపోతుంది. మేఘన గుండెల మీద రెండు చేతులు పెట్టుకొని, హమ్మయ్య వీళ్ళు పెళ్లికి ఒప్పుకున్నారు, నాకు అదే పదివేలు. వెంటనే నేను వెళ్ళి అమ్మవారి గుడి దగ్గర మొక్కు తీర్చేసుకోవాలి. వీళ్ళు పెళ్లికి ఒప్పుకుంటే మొక్కు తీర్చుకుంటాను అని చెప్పాను. గౌతమ్ ఆకాష్ ఇద్దరు మాత్రం ప్లీజ్ మమ్మల్ని మాత్రం మీరు ఇందులో ఇన్వాల్వ్ చేయొద్దు అని వంగి మరీ దండం పెడతారు. ఇది మరీ బాగుంది, కొడుకు కూతురు పెళ్లి జరుగుతుంటే మీరు మాత్రం హ్యాపీగా ఉంటారా ఏంటి? మీరు కూడా గుడికి రావాల్సిందే, ఈ మొక్కు తీర్చాల్సిందే అని అంటుంది మేఘన. ఇక గౌతమ్ ఆకాష్ ఇద్దరు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని, తప్పుతుందా, వస్తాం, ఏం చేస్తాం అని అంటారు. ఏంటి తప్పుతుందా అంటున్నారు, ఖచ్చితంగా రావాల్సిందే అని వర్ష కూడా ఆర్డర్ వేస్తుంది ఇద్దరికి. అబ్బా, ఒకరికి ఇద్దరు తోడయ్యార్రా, అక్క చెల్లెళ్ళు ఇద్దరూ ఇద్దరే, ఇప్పుడు మనం బలైపోతున్నాం అని దీనంగా అనుకుంటారు ఆకాష్ గౌతమ్. వాళ్ళ మాటలకు ఇంట్లో ఉన్న అందరూ కూడా నవ్వుకుంటారు. అలా పెళ్లికి ఇద్దరూ కూడా ఒప్పుకుంటారు.
ఒక వ్యక్తి ముందు వెళుతూ ఉంటే భార్గవి వెనక నుండి రేయ్ ఆగరా, పిలుస్తునేది నిన్నే కదా, పలక్కుండా వెళ్ళిపోతావేంటి అని అంటుంది. కానీ ముందు వెళ్తున్న వ్యక్తి మాత్రం ఆ మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా ముందుకు చాలా స్పీడుగా వెళ్తూ ఉంటాడు. ఒరేయ్ నిన్నేరా, ఆగమంటే ఆగవేంట్రా అని కాలితో నేలని తంతూ పిలుస్తుంది. కానీ అతను మాత్రం ఆమె మాటలను పట్టించుకోకుండా పలకకుండా వెనక్కి తిరిగి ఆమె వైపు చూడకుండా ముందుకు వెళుతూనే ఉన్నాడు. రేయ్ బీ స్క్వేర్గా ఒక్కసారి చెప్తే నీకు వినపడటం లేదా? నేను ఇక్కడ గొంతు చించుకొని అరుస్తూ ఉంటే నీకు వినపడటం లేదు అని పరిగెత్తుకుంటూ వచ్చి అతని వీపు మీద ఎక్కి కూర్చుంటుంది భార్గవి. అబ్బా రాక్షసి, ఏంటే ఇలా ఒక్కసారిగా ఎక్కావ్? నేను మనిషిని అనుకుంటున్నావా లేకపోతే ఇంకేదైనా అనుకుంటున్నావా అంటూ ఆమెను కిందకు విసిరేసి ముందుకు రెండడుగులు వేస్తాడు. అబ్బా నడుము విరిగిందిరా బాబోయ్, రేయ్ బీ స్క్వైర్ నా నడుము విరక్కొట్టావరా అని చిన్నగా రాగమందుకుంటుంది. అప్పుడు ముందుకు వెళుతున్న భార్గవ్ వెనక్కి తిరిగి నిజంగా ఆమెకు దెబ్బ తగిలింది ఏమో అని ఆమె దగ్గరకు వచ్చి సారీ సారీనే అంటూ ఎక్కడ ఇక్కడేమైనా అంటూ ఆమె నడుము మీద చేతులు వేసి ప్రెస్ చేస్తూ దెబ్బ బాగా గట్టిగా తగిలిందా, నొప్పిగా అనిపిస్తుందా అని అడుగుతూ ఉంటాడు. కానీ ఆమె మాత్రం అది ఏదీ పట్టించుకునే పరిస్థితుల్లో ఉండదు. అతని ఫేస్ని చూస్తూ బీ స్క్వేర్ అంటే భార్గవేనా? అందుకేనా అతను నన్ను ముద్దు పెడుతూ ఉన్నా కూడా నేను పెద్దగా కోపం తెచ్చుకోవటం లేదు. ఇంకా పోలీస్ కేసు పెట్టొచ్చు కదా అంటూ ఒకరోజు ఆంటీ అడిగితే అతని గురించి నాకు తెలియదు అని చెప్పాను. అటువంటి సిల్లీ రీజన్ ఎవరైనా చెప్తారా అని మనసులోనే అనుకుంటూ గట్టిగా ఒక్కసారిగా బీ స్క్వైర్ అంటూ కేక వేస్తుంది. ఇంటిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పటిలా భార్గవి ముందు చేరిపోతారు. మొదటిగా శ్రీధర్ సంతోషంగా, ఈరోజు నీకు కల వచ్చిందమ్మా, చాలా రోజులయ్యింది నీకు కల వచ్చింది అని నువ్వు చెప్పి, మీ అత్తయ్య నీ కలలో కనిపించిందా, లేచి నిలబడిందా అని నువ్వు నడు న నువ్వు చెప్తూ ఉంటే రోజు ఆనందపడేవాడిని. కానీ కొన్ని రోజుల నుంచి నువ్వు చెప్పకపోవటంతో చాలా బాధపడుతూ ఉన్నానురా. మీ అత్తయ్య మంచిగా కనిపించిందా లేదా, తను ఆరోగ్యంగా ఉందా లేదా అని ఆతృతతో అడుగుతూ ఉంటారు. భార్గవి డల్గా ఫేస్ పెట్టి, సారీ మామయ్య, ఈరోజు కల వచ్చింది కానీ అత్తయ్య రాలేదు. నా బీ స్క్వేర్ ఎవరు అనేది నాకు తెలిసింది. సాత్విక్ ఒక్కసారిగా, ఏంటి నీ బీ స్క్వేర్ నీకు ఎవరో తెలిసిందా? అంటే ఇప్పుడు నువ్వు అతడినే పెళ్లి చేసుకుంటావా అని అవాక్కై అడుగుతాడు. తను వేసుకున్న ప్లాన్ అంతా కూడా రివర్స్ అయిపోతుంది ఏమో అనే భయంతో. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.